Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాకం వడలు. మనం రెగ్యులర్గా వడలు, గారెలు చేసుకుంటూ ఉంటాం కదా. దేవుడికి నైవేద్యంగా ఒకసారి పాకం వడలు ఇలా చేసి పెట్టండి, రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చెప్పినట్టు చేసి చూడండి, ఎక్సలెంట్గా వస్తుంది రెసిపీ. ముందుగా ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల మినపప్పును తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. గంట నానబెట్టుకొని వాటర్ ఏమీ లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. దీనికోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ వడ వీడియోస్ చాలా పోస్ట్ చేశాను. అందులో చూపించినట్టుగా కొద్దిగా కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనికోసం నేను ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బీట్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మనం పిండి పట్టుకునే విధానంలో ఉంటుంది వడ మ్యాజిక్ మొత్తము. ఇలా మనము పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, సోడా వేయాల్సిన అవసరం కూడా లేదు. వడ చాలా స్పాంజీగా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. వడ రెసిపీ పర్ఫెక్ట్ గా రావాలంటే పిండిని ఖచ్చితంగా బాగా బీట్ చేయాల్సిందే. ఇక్కడ నేను సిరప్ కోసం అని చెప్పేసి నాలుగు కప్పుల బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పుల మినపప్పుకి మూడు కప్పుల బెల్లం సరిపోతుంది. కొంచెం స్వీట్ తింటా అనుకునే వాళ్ళు నాలుగు కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకుని రెండు కప్పుల వాటర్ వేసుకొని కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదు. తర్వాత మనము తురుముకొని పక్కన పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అయిన పాకాన్ని తీసి పక్కన పెట్టుకొని వేడి వేడి నూనెలో వడ వేసుకుంటే సరిపోతుంది. వడలు వేస్తున్నామంటే నూనె బాగా కాగి ఉండాలి. ఒకవేళ మనము నూనె చల్లగా ఉన్నప్పుడు వేస్తే వడ అనేది సర్ఫేస్లో అతుక్కుపోతుంది. మనం తీసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ మొత్తం కింద పడే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని వడ రెసిపీ చేస్తున్నామంటే నూనె మొత్తము వేడిగా ఉండాలి. అలా వేడిగా ఉంటేనే కింద అతుక్కుపోకుండా ఉంటుంది. ఈ వడల రెసిపీ చేసుకునేటప్పుడు ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి, నూనె మాత్రం బాగా వేడిగానే ఉండాలి. వడ మంచి రంగు వచ్చేంత వరకు ఉంచుకొని తీసుకొని డైరెక్ట్గా మనము పక్కన పెట్టుకున్న పాకం ఉంది కదా, ఆ పాకం గోరువెచ్చగా ఉండాలి ఖచ్చితంగా. ఒకవేళ పాకం చల్లారిందంటే మనం వడ వేసినా కూడా లోపలికి పీల్చుకోదు. సిరప్ తీసి పక్కన పెట్టిన వెంటనే మనం వడ రెసిపీ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వడను తీసి డైరెక్ట్గా పాకంలో వేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సిరప్ అనేది వేడిగానే ఉండాలి. వేడిగా ఉంటేనే పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ భగవంతుడికి బెల్లంతో చేసిన నైవేద్యం పెట్టడమే శ్రేష్టము. ఒక్క వడ రెసిపీ మనకు పర్ఫెక్ట్గా చేయడం వస్తే ఎన్నో విధాలుగా నైవేద్యాలు చేసుకోవచ్చు. మసాలా వడలు, పెరుగు వడలు, పాకం వడలు ఇలా ఎన్నో ఉన్నాయి. చాలా సింపుల్గా ఉంది కదా ఈ రెసిపీ. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా వీటితో పాటు ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Thank.